ఈరోజు ప్రధానంగా సంక్షేమ రాజ్యం ఎలా ఉండాలో, ఎలా ప్రజా సంక్షేమం చూడాలో చంద్రబాబు గారిని చూసి నాయకులంతా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో ఒక సంక్షేమం అనేది లేదు, ఒక పేదవాడికి సహాయం అనేది లేదు, దళితులకి, బలహీన వర్గాలకి, వృత్తిదారులకి అందరికీ పంగనామాలు పెట్టేసి పోయిన పరిస్థితి చూసాం. దోపిడీ రాజ్యం కొనసాగింది. దొంగలంతా ఒక్కొక్కళ్ళు ఇవాళ జైలు పాలయ్యే పరిస్థితి వస్తూ ఉన్నారు. అన్ని రంగాల్లో దోపిడీ జరిగింది. అలాగే మద్యపానంలో నుంచి వచ్చిన సంక్షేమ నిధిని కూడా పక్కదారి పట్టించి దోసుకుపోయాడు. ఇవాళ చంద్రబాబు గారు భారీ ఎత్తున సీఎం సహాయ నిధి నుంచి సీఎంఆర్ఎఫ్లో భారీగా సహాయం చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్ల దాకా కూడా వారి ప్రతి నియోజకవర్గంలో సహాయం చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవాళ మన నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే దాదాపుగా 147 మందికి 1,88,91,144 రూపాయలు, 147 మందికి 1,88,91,144 రూపాయలు వారికి అందించడం జరుగుతుంది. ఈ రోజున 33 మందికి 41,66,802 రూపాయలు ఇస్తున్నాం. ఒక్క రూపాయి కూడా ఎలాంటి ఖర్చు లేకుండా, ఎలాంటి మధ్య దళారీ లేకుండా సక్రమంగా అందేలాగా చర్యలు తీసుకుంటున్నాం. ఆ ఊరు పెద్దలను పిలుస్తున్నాం, వారి సమక్షంలో చెక్కులు ఇస్తా ఉన్నాం. ఎక్కడ మిస్యూజ్ కాకుండా బాధితులకు వచ్చిన దాంట్లో వాటాలు కొట్టేయకుండా చూసే కార్యక్రమం అమలు చేస్తున్నాం. ఫలితంగా సక్రమైన విధానాల్లో పేదలకు అందుతూ ఉంది. ఈ సందర్భంగా కొన్ని ఆసుపత్రులకు హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నా. మీరు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది కదా అని అడ్డగోలు బిల్స్ వేసి మీరు ముఖ్యమంత్రి సహాయ నిధి పెట్టుకునే విధానాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఆసుపత్రులకు హెచ్చరిక ఇది. కొన్ని ఆసుపత్రులు అసలు కంటే కొసరులాగా భారీ ఎత్తున బిల్స్ వేసి సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చుకునే పరిస్థితి ఉండటం అన్యాయం. ఇది పేదవాడి కోసం, వైద్య ఖర్చులు భరించలేని వాళ్ళ కోసం, అప్పుల పాలైపోతున్న కుటుంబాన్ని ఆదుకోవడం కోసం చేసే సహాయాన్ని మిస్యూజ్ చేయొద్దని మాత్రం కొన్ని ఆసుపత్రులకు నేను హెచ్చరిక చేస్తాను. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు చెబుతున్నాం. ఇంత ఉదారంగా ఏదైతే ఒకటి వ్యసనానికి బానిసనైన వాళ్ళని బానిపించడం కోసం భారీ ప్రయత్నం నడుస్తూ ఉంది. గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు లేకుండా చేసే కార్యక్రమం అమలవుతోంది. ఇవాళ వేలాది ఎకరాలని పంట లేకుండా చేసి, గంజాయి పంట లేకుండా చేసి రాష్ట్రానికి ఉన్న చెడ్డ పేరుని తొలగించేదానికి కార్యక్రమం నడుస్తూ ఉంది. భారీ ఎత్తున యంత్రాంగం తరలివచ్చి కార్యక్రమాలన్నీ అమలవుతూ ఉన్నాయి. ఏదైతే మద్యపానం వల్ల వచ్చిన నిధుల్లో నుంచి కొంత సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వెచ్చించడం జరుగుతూ ఉంది. ఇవాళ కార్పొరేట్ సంస్థల నుంచి తెచ్చి పేదరిక నిర్మూలన కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతూ ఉంది. పేదలను గుర్తించి ఆ కుటుంబాలను పైకి తీసుకురావడం కోసం కార్పొరేట్ తరహా ఎవరైతే ఉదాన్యంగా వచ్చి అడాప్ట్ చేసుకుంటారో వాళ్ళందరినీ ప్రోత్సహించడం జరుగుతుంది రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా లేవు. భారతదేశంలో ఎక్కడా లేనన్ని పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో ఇస్తా ఉన్నాం. ఇంత భారీ ఎత్తున 4,000 రూపాయల నుంచి 15,000 రూపాయల దాకా 16 రకాల పెన్షన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఇండియాలో ఒక్క ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే తెలియజేస్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి ఇవాళ భారీ ఎత్తున ఇస్తూ ఉంది. 74 లక్షల మందికి ఇన్ని రకాల పెన్షన్లు ఇవ్వటమే కాకుండా వృత్తిదారులకు రక్షణగా ఇవాళ పూజారులకు కావచ్చు, మౌజులకు కావచ్చు, అలాగే నేత కార్మికులకు కావచ్చు, అట్లాగే మత్స్య కార్మికులకు కావచ్చు, ప్రత్యేక ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అనేక ఆర్థిక లోట్లున్నా ఇబ్బందులున్నా కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలవుతుంది. గ్యాస్ బండ్లు ఇచ్చే కార్యక్రమం అమలవుతూ ఉంది. మొదటి గ్యాస్ బండ్లు అయిపోయిన రెండో గ్యాస్ బండ్లు కూడా ఇస్తూ ఉన్నారు. ఇక నుంచి 3 గ్యాస్ బండ్లకు ఒకేసారి నిధులు ఇవ్వాలని కూడా ఆలోచనలో ఉన్నాం, లోటుపాట్లు లేకుండా చేయటం కోసం. తల్లికి వందనం కింద ముగ్గురు అంటే ముగ్గురు, ఐదుగురు అంటే ఐదుగురు, ఐదుగురు కూడా 15,000 రూపాయల చొప్పున ఇస్తూ 2,000 రూపాయలు స్కూల్కి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏ ప్రభుత్వం చేసింది ఇలాగా? మాట తప్పలేదు, మడం తిప్పలేదు, చెప్పినవన్నీ అమలు అవుతూ ఉన్నాయి. ఇవాళ రైతులకి ఏదైతే రైతులకు సహాయం కోసే కార్యక్రమం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మొదలైపోయింది. ఇవాళ కాన్సెప్ట్ బిల్డప్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. ఏదైతే చెప్పినే అమలవుతుంది. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతూ ఉంది. ఏమీ చేయలేదు, దగా చేశారని చెప్పి వైఎస్ఆర్ పార్టీని ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీరు ఏం చేశారు 5 ఏళ్లలో? ఒక రోడ్డు వేశారా? ఒక బ్రిడ్జి కట్టారా? ఒక కాలువ తవ్వారా? నీటిదాల ప్రాజెక్టులన్నీ మట్టి కలిపేశారు, పోలవరాన్ని మంట కలిపేశారు, రాజధానిని శ్మశానంగా మార్చారు. ఏం చేశారని మీకు మరలా ప్రజలు ఓట్లు వేయాలి? అవినీతి అక్రమాల కేంద్ర బిందు. వాళ్ళు జైలుకు వస్తే గగ్గోలు పెడతా ఉన్నారు. ఆ రోజున క్యాష్ అండ్ క్యారీ బిల్స్ అడిగితే ఇవ్వలే, జే బ్రాండ్ మద్యాలు తెచ్చి తాగించి వేల మంది అనారోగ్యానికి కారణమై మరణాలకు కారణమైన ఈ దుర్మార్గులకు ఉరిశిక్ష తప్పితే మరొకటి శిక్ష సరిపోదు. ప్రజల ప్రాణాలతో ఆరోగ్యాలతో చెలగాటమాడిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, ముఖ్యమంత్రికి, ఆనాటి ముఖ్యమంత్రికి ఎలాంటి శిక్షలు పెట్టాలో మీరే ఆలోచించండి. మద్యం ముసుగులో దోపిడీ, భూముల కబ్జా, మళ్ళీ కొత్త చట్టం తెచ్చారు ల్యాండ్ గ్రాబింగ్ కోసం. అవన్నీ తొలగించుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం. ప్రజల ఆస్తులను కబ్జా చేశారు. ఎక్కడ చూసినా కబ్జా కబ్జా. రోజు కేసులు, వేల కేసులు వస్తున్నాయి రెవెన్యూలు. నీ భూమిని ఎవడో పట్టా పుట్టించుకున్నాడు, నీ భూమిని ఎవడో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఇది అన్యాయం కాదా? ప్రభుత్వ పెద్దల సహకారంతో విశాఖ లాంటి వాళ్ళని గద్దలే కాకుండా అన్ని రాష్ట్రం అన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో, మెట్ట ప్రాంతాల్లో ఎంత విలువైన భూములు కొట్టేశారు.
దుర్మార్గ పరిపాలన, రాజ్యాంగేతర శక్తుల్లాగా వ్యవహరించారు. రాజ్యాంగాన్ని పట్టించుకోలే, ఎక్కడా కూడా. ఫండమెంటల్ ప్రాథమిక హక్కులు హరించేశారు. మీడియాని శాసించారు ఇష్టారాజ్యంగా, మీడియాని భయపెట్టారు, ప్రజలను భయపెట్టారు, నాయకులను భయపెట్టారు. బయటకు వచ్చుకున్న చెప్పుకునే అవకాశం ఇచ్చారా? నన్నే అనేక సార్లు, నేను శాంతికాముకున్నాను, నన్నే అనేక సార్లు హౌస్ అరెస్ట్ చేశారు. ఏం చేశారని బయటకు వెళ్ళకూడదు. వీడెవడండి చెప్పడానికి? కాన్స్టిట్యూషన్ రైట్ అది. బయటకు స్వేచ్ఛగా మాట్లాడే రైట్ కానీ మాట్లాడే హక్కు కానీ ఇచ్చారు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ బయటకు వచ్చి గల్లంతులు వేస్తూ ఉన్నారు. వాళ్ళు చేసేది ఏంటి? కుట్రలు. కులాల పేరుతో మతాల పేరుతో రెచ్చగొట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి కపట నాటకం ఆడుతున్నాడు. సోషల్ మీడియాని దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు. పచ్చి బూతులు మాట్లాడుతూ ఉన్నారు. రోజా లాంటి వాళ్ళు, పేర్ని నాని లాంటి ఏం మాట్లాడుతున్నారు? వీళ్ళకి పేర్ని నాని అంటే బియ్యం కేసులో ఉన్నారు, గోడౌన్లన్నీ దోచుకుపోయారు వీళ్ళు. వాళ్ళ గురించి మాట్లాడకూడదు, చర్యలు తీసుకోకూడదు. మద్యం స్కాములో వేల కోట్లు దోచుకుంటే జైలుకి పంపించకూడదు. ఏ తప్పు లేని, అసలు కేసే లేని కేసులో 54 రోజుల పాటు జైల్లో పెట్టారు చంద్రబాబు గారిని. మ్యానిపులేట్ చేశారు. మ్యానిపులేట్ చేసి 54 రోజులు జైల్లో పెట్టి సునకానందం పొందారు ఈ జగన్మోహన్ రెడ్డి. నీకు పడాల్సిన శిక్షలు ఎన్ని? 12 జీడీ కేసులు 12 సంవత్సరాలుగా కొనసాగిస్తూ ఉన్నావు, వాయిదాల మీద వాయిదాలు పెట్టించుకొని. ముఖ్యమంత్రిగా నువ్వు దోచిన దోపిడీ మీద మరో 12 కేసులు వస్తాయి. ఒక్కొక్కటి బిగుస్తూ ఉంది నీకు, ఉచ్చు బిగుస్తూ ఉంది. తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ అష్టదిగ్బంధనం జరిగే రోజు వస్తూ ఉంది. రెచ్చగొడుతున్నావు, రౌడీజం చేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు కబడ్దార్, మీరు మొదలెట్టారు ఆట, మేము ముగిస్తాం. మీరు మొదలెట్టారు ఆట, మేము ముగిస్తాం. జాగ్రత్త. గెంతుదాం, అల్లరి చేద్దాం, ఇష్టారాజ్యంగా వ్యవహరిద్దామంటే మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతాం. మీరు చేసిన విధానంలో మేము వస్తే మీరు గడప దాటలేరు, గడప దాటలేరు. జాగ్రత్త. పెద్ద పెద్ద ప్రేలాపనలు పెడతా ఉన్నారు. మీ ప్రేలాపనలు అరికడతాం. ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు. చెప్పిన 6 సూత్రాల్లో 5 అమలైనవి, 5 అమలైన. ఇంకా చెప్పినవి కూడా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. గత ప్రభుత్వంలో ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్లు అన్నీ పక్కదారి పట్టించారు, వారి బెనిఫిట్స్ అన్నీ తీశారు, అవన్నీ అమలు చేస్తూ ఉన్నాం. 16,000 పైచీలకు ఉద్యోగాలు ఇవాళ కల్పించాం. టీచర్స్ వాళ్ళు ఛార్జ్ తీసుకోబోతా ఉన్నారు త్వరలో. 6,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు క్రియేట్ అయిపోయినాయి, ఆల్రెడీ ట్రైనింగ్కి వెళ్ళే పరిస్థితిలో ఉన్నారు. మీరు ఏం చేశారు? ఒక్క పరిశ్రమ వచ్చిందా? ఇవాళ 9 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఆల్రెడీ అగ్రిమెంట్లు అయిపోయినాయి, ఫ్యాక్టరీలు మొదలైనాయి, భూములు కేటాయింపు అయిపోయినాయి, ప్రభుత్వం ఇచ్చే రాయితీలు కూడా డిసైడ్ అయిపోయినాయి.
భారతదేశంలో అత్యధిక పెట్టుబడులు సాధించడం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సారథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఆర్థికంగా రాష్ట్రం బలపడాలంటే పరిశ్రమలు రావాలి, ట్యాక్సేషన్ రావాలి. ఒక వ్యవసాయం మీద ఆధారపడితేనే సరైనది కాదు, ప్రత్యామ్నాయ ఆదాయాలు పెంచుకోవాలి రాష్ట్రం. ఆ వైపు దృష్టి సారిస్తూ ఉన్నాం. 20 లక్షల ఉద్యోగాల కల్పన 5 సంవత్సరాలు కల్పించడమే లక్ష్యం. ప్రైవేట్ రంగంలోనా ప్రభుత్వ రంగంలోనా? ప్రభుత్వ రంగంలో అవకాశాలు తక్కువ, ప్రైవేట్ రంగంలోనే వస్తాయి. ఇవాళ IT హబ్గానే కాదు, ఒకప్పుడు IT హబ్గా మారిస్తే తెలంగాణకి వనరైంది. ఇవాళ ఫార్మస్యూటీ హబ్ చేస్తే అది పెద్ద ఆదాయ వనరైంది తెలంగాణకి. తెలంగాణ ఆదాయం అంతా చంద్రబాబు గారు చేసిన కృషి వల్ల వచ్చింది. ఇవాళ తెలంగాణకి ఒక హైటెక్ సిటీ వచ్చినా, ఆదాయాలు పెరిగినా, హెల్త్ సిటీగా మారినా, ఫార్మసిటీగా మారినా అదంతా చంద్రబాబు గారి కృషి ఆ రోజున. ఇవాళ ఎయిర్పోర్ట్ ఆ రోజున విమర్శించారు. ఇవాళ ఆ ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ విధంగా రోజు రోజుకి పెరుగుతూ ఉంది హైదరాబాద్లో. ఇవాళ అమరావతి పట్టాలు ఎక్కించారు, అది సెల్ఫ్ ప్రమోషన్గా వెళ్ళబోతుంది. తన వనరులు తను సమీకరించుకుంటూ ముందే వెళ్ళబోతుంది రాజధానిగా. పోలవరం ప్రాజెక్ట్ నడుస్తూ ఉంది, వేగంగా పెంచుకుంది. వాళ్ళు చేసిన తప్పుల వల్ల ఇవాళ అనవసరంగా ఖర్చులు పెరిగినాయి. జగన్మోహన్ రెడ్డి చేతగాని తన వల్ల డయాఫ్రామ్ వాళ్ళకి దెబ్బతింది, మళ్ళా 1000 కోట్లకు పైన ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఎవరు నిర్వాహకం? మీరు వచ్చారు కదా. ఆ రోజున పైన కనుక కాపర్ డ్యామ్ కనుక నిర్మాణం అయి ఉంటే, ఎగువ కాపర్ డ్యామ్ నిర్మాణం అయి ఉంటే అసలు డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయేదే కాదు. రోజు హత్యా రాజకీయాలు కొనసాగిస్తూ ఉన్నారు. పల్నాడులో, రాయలసీమలో హత్యా రాజకీయాలు కొనసాగిస్తారు. అధికారం లేకపోయినా కక్షల కార్పణ్యాలతోటి రెచ్చగొట్టి, ప్రజలను రెచ్చగొట్టి హత్యలు చేస్తూ ఉన్నారు. దండన తప్పదు. రోజు చూస్తూ ఉన్నారు మీరు. అధికారం లేకపోయినా ఎలాగా చెలరేగిపోతున్నారు ఈ మూకలు, రౌడీ మూకలు. రౌడీ మూకలు అరికట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇంటింటికి వెళ్తున్నాం, ఇంటింటికి మా కార్యకర్తలు వెళ్తున్నారు. బ్రహ్మాండమైన స్పందన ఉంది. నేను వెళ్ళిన చోట కూడా చూశాను, చేస్తున్నారు. ఇంకా కావాలంటే ఏదైనా చేయండి అని అడుగుతున్నారు. కానీ బాగుంది, సంతృప్తికరమైన స్థాయి, అందరూ కూడా చాలా సంతృప్తిగా ఉంది. చెప్పిన వాళ్ళు అవుతున్నాయి, పెన్షన్లు బాగా వస్తున్నాయి, ఎక్కడ అవినీతి లేదు, రేషన్ బాగా ఇస్తూ ఉన్నారు. ఒక ఇళ్ల స్కీమ్ కొంచెం గత ప్రభుత్వం చేసిన నిర్వాహకంలో పెండింగ్లో పడి వాటిని కూడా త్వరగా పూర్తి చేయమని అడుగుతూ ఉన్నారు. అన్ని రంగాల్ని ప్రక్షాళన జరుగుతూ ఉన్నాయి. విద్యుత్ శక్తి రంగంలో ప్రక్షాళన జరుగుతుంది. గత నిర్వాహకం వల్ల పెరిగిన ధరలు తగ్గించడానికి ప్రయత్నం జరుగుతోంది. ఈ సంవత్సరం పెంచే అవకాశమే లేదు, ఆల్రెడీ డిసైడెడ్. అసలు ఇంప్రూవ్ చేసి తగ్గాలి కానీ పెంచే పరిస్థితే లేదు కరెంట్ ఛార్జీలు.
చేతగాని దద్దమ్మ ప్రభుత్వం నడిపిన పెద్దలు, రాబందుల్లాగా పీడించుకు తిన్న పెద్దలు వాళ్ళు తెలుగుదేశం గురించి ఏం విమర్శిస్తారు? ఆ బోగస్, అసలు జరగనవి జరిగినట్టుగా, జరిగినవి జరగనట్టుగా చెప్పే దరిద్రపు సంస్కృతి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో తెచ్చాడు. తను దోచుకున్న సంపదతో పెట్టిన టీవీలు, పత్రికల ద్వారా తప్పుడు గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉన్నాడు. సోషల్ మీడియాని దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు. రోజు వేల కోట్లు ఖర్చు పెట్టి పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి మిమ్మల్ని మమ్మల్ని తిట్టే పరిస్థితుల్లో ఉండటం చాలా దురదృష్టకరం. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, నీకు చేతనైతే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, లోటుపాట్లు ఉంటే చెప్పు, మేము సౌహృదంగా తీసుకుంటాం. ప్రభుత్వంలో ఉన్నాం కనుక నీకు విమర్శించితే తీసుకునే శక్తి నీకు లేదు అన్నాడు. అసెంబ్లీలో మాట్లాడే అవకాశాలు ఇవ్వలే, అసెంబ్లీలో సబ్జెక్ట్ మీద మాట్లాడే అవకాశం ఇవ్వలే. నీ చేత కాదు, నేను రమ్మంటున్నావు, రా అసెంబ్లీకి రా మాట్లాడంటే పారిపోతున్నావు. ఎందుకు పారిపోతున్నావు? జీతాలు తీసుకుంటున్నారు కదా నెల నెల, నెల నెల జీతాలు కావాలి, బత్తాలు కావాలి, కానీ నువ్వు అసెంబ్లీకి రావా? ఇదేం చోద్యం అంటే ఎందుకు ఓట్లేసింది ప్రజలు? అసెంబ్లీకి వచ్చి నీ నియోజకవర్గంలో నీ సమస్య మీద చెప్పడం కోసం, దాని పరిష్కారం కోసం కృషి చేయాలి. లేక ప్రభుత్వం లోటుపాట్లు ఉంటే చెప్పాలి. ఎందుకు రావటంలా? ఎందుకు పిరికితనం? అసలే పిరికి సన్యాసి నాకు తెలుసు. నువ్వు కట్టిన నీ ఇల్లు బంగ్లా చూస్తేనే తెలుస్తుంది ఎలాంటి ఐరన్ కట్టడాలు కట్టావో. నీ భయం, ఎందుకంటే హత్యా రాజకీయాలు ఆరితేరిన వ్యక్తి, హత్యలు చేయించిన వ్యక్తికి భయం ఉంటుంది, తన ప్రాణం మీద భయం. అందుకనే చూశారు 20 అడుగులు 30 అడుగులు ఎత్తున పెద్ద పెద్ద ఇనప దూలాలతోటి పెద్ద ప్రొటెక్షన్ వాల్స్ కట్టుకున్నాడు. భయం అన్నమాట, ప్రజలంటే భయం. అంటే ఎన్నెన్నో తప్పులు చేసావు కనుక నీకు భయం ఉంది, ప్రాణ భయం ఉంది. అదేమంటే ఎవరో అమెరికా నుంచి పెయిడ్ ఆర్టిస్టులు వస్తున్నారు చంపడానికి, సింగపూర్ నుంచి వస్తున్నారు, మలేషియా నుంచి వస్తున్నారు చెప్పే దౌర్భాగ్య స్థితిలో ఈ ప్రభుత్వం, ఈ ప్రజలు ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ ప్రజలు, ప్రజలు కాదు, వాళ్ళకి ప్రజల బలం లేదు. ప్రజల బలం ఉంటే 11 సీట్లు ఎందుకు వస్తాయి? ప్రజాబలం లేదు. ఇలాంటి దుర్మార్గపు ఆలోచనతో రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేయాలని, తొందరగా ఎప్పుడు పీఠం ఎక్కి మళ్ళా దోచుకోవాలన్న ప్రయత్నాన్ని మేము సాగనీయం. మా లక్ష్యం ఒకటే, రాష్ట్రాన్ని అభివృద్ధి బంధాల్లో తీసుకువెళ్ళటం. రాబోయే 10-15 సంవత్సరాల్లో భారతదేశంలో నెంబర్ 1 స్టేట్గా తీర్చిదిద్దటం, అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడం, గ్లోబల్ సిటీలుగా అమరావతి, విశాఖపట్నం, కొన్ని తెలంగాణ రాయలసీమలోని అనేక ప్రాంతాలను అభివృద్ధి చేసే లక్ష్యంలో మనం ఉన్నాం, విజయవాడతో సహా. ఇవాళ కేంద్రం సహకరిస్తూ ఉంది, ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. ఇవాళ రైల్వే లైన్లన్నీ క్లియర్ అయిపోతున్నాయి, నేషనల్ హైవేలన్నీ క్లియర్ అయిపోతున్నాయి, కనెక్టివిటీ పెరుగుతూ ఉంది. వారి సహకారం కోరుతూ ఉన్నాం. ఇంకా కావాలి ఆర్థికంగా, ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన నిర్వహణలో 10 లక్షల కోట్లు అప్పులో ఉన్నాం. అసలు వడ్డీలు కట్టడానికి టైం సరిపోవటంలా. సంక్షేమంతో పాటు అభివృద్ధి చెందాలంటే కేంద్ర సహకారం కూడా కావాలి. ఆ వైపు మేము దృష్టి సారిస్తున్నాం. ఇవాళ స్థానికంగా మొన్న జరిగిన సంఘటన చూశారు. చంద్రబాబు గారు వస్తే ఎవరిని బయటకు రానిలా.
చంద్రబాబు గారు వస్తే ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఆయన బయటకు రానీలా, మమ్మల్ని రానీలా, జైలు చుట్టుపక్కలకు రానీలా. నిన్న మీరు వచ్చి గెంతింది ఏంటి? డెమోక్రసీలో హక్కులు ఉంటాయని మేము వదిలేసాం. మీరు దాన్ని మేము ఎర్రవీగుతాం, మా ఇష్టారాజ్యంగా చేస్తాం, కార్లు పగలగొడతాం, రోడ్లు పగల కొడతాం అంటే సాగేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికెళ్ళినా విధ్వంసమే, పల్నాడు వెళ్ళినా విధ్వంసమే, తెనాలి వెళ్ళినా విధ్వంసమే, రాయలసీమలోకి వెళ్ళినా విధ్వంసాలు ప్లాన్డ్గా విధ్వంసం సృష్టిస్తాడు. నీకున్న జనాన్ని అందరినీ అన్ని నియోజకవర్గాల జిల్లా అందరినీ పోగేసి ఒక 10,000 మందిని పోగేయడం, అల్లరి చేసేయడం, అమ్మో ఇది నా బలం అని చెప్పుకొని అంత బలం ఉంటే మంచిదే.
సార్, రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి, అందుకే ఈ అక్రమ అరెస్టులు అని చెప్పేసి వైసీపీ అంటున్నారు.
నువ్వు తిన్న దోపిడీ ఏంటి? నువ్వు తిన్న దోపిడీ మాట ఏంటి? ఏమైపోయినాయి ఆ డబ్బంతా? రుజువులతో సహా ఎక్కడ నుంచి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయింది, దుబాయ్ ద్వారా ఏం జరిగింది, హైదరాబాద్ ద్వారా ఏం జరిగింది, లేక విదేశాలు ఏం జరిగింది, రికార్డులతో అరెస్ట్ చేస్తున్నాం. తొందరపడలేదే, సంవత్సరం పట్టింది ఒక్కొక్కరిని యాక్షన్ తీసుకోవడానికి. ఇవాళ ఏమైంది? శ్రీలక్ష్మి కేసు మ్యానిపులేట్ చేశారు, సుప్రీంకోర్టు మొట్టికాయ వేసింది. మళ్ళా శ్రీలక్ష్మి విచారించే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోండి. ఆ రోజున బరే గాలి జనార్దన్ రెడ్డి ఐరన్ ఓర్ విషయంలో ఏం జరిగిందో, ఎలాగ ప్రలోభపెట్టి సిమెంట్స్ పేరుతోటి మరో ఫ్యాక్టరీ కడతానని ఏ విధంగా దోపిడీ చేశారో మనం చూసాం. ఫ్యాక్టరీ ఏది? కడపలో ఫ్యాక్టరీ కడతానని లబ్ధి పొందారు కదా, మైన్స్ తీసుకున్నారు, చైనాకి ఎక్స్పోర్ట్ చేసుకుని వేల కోట్లు దోచుకున్నారు జగన్మోహన్ రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి. ఇవాళ కొంతకాలం మన న్యాయ వ్యవస్థలో ఉన్న లోటుపాట్ల వల్ల కొంతకాలం దోషులు బయట తిరగవచ్చు, కానీ ఎల్లకాలం తిరగలేరు, ఏదో ఒక శిక్ష తప్పదు. ఇవాళ ఏమైంది ఎమ్మెల్సీ విషయంలో? ఆ ప్రభుత్వంలో తప్పు కేసులు మాఫీ చేయించారు. ఒక డ్రైవర్ని సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి ప్యాకేజ్ చేసి ఇంటికి పంపిస్తే మాఫీ చేయించారు.